Paadi Pantalu Channel programme వీక్షిస్తున్నటువంటి రైతులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ షేక్ కరిముల్లా. నేను పశువైద్య సహాయ శస్త్రచికిత్సకునిగా పశువైద్య కేంద్రము పూడివాడ, బాపట్ల జిల్లా నందు పనిచేయుచున్నాను. ఈరోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో వివిధ రకాల పశుగ్రాసాల సాగు, వాటి యొక్క సాగు పద్ధతులను గురించి మనము తెలుసుకుందాము. మొట్టమొ మొట్టమొదటగా పశుగ్రాసాలను సాగు చేసేటువంటి విధానం. పశుగ్రాసాలను సాగు చేసేటువంటి పశుగ్రాసాలను సాగు చేసే విధానంలో మొదటిగా మనము నేలను సిద్ధం చేసుకోవాలి. పశుగ్రాసాలను సా పశుగ్రాసాలను సాగు చేయటానికి అనువైనటువంటి నేలను వర్షాకాలానికి ముందు అంటే జూన్ నెల మొదటి రెండు వారముల్లో మనము దున్ దుక్కులు దున్ని మనము చదును చేసి సిద్ధపరచుకోవాలి. మొదట పశువుల ఎరువులను హెక్టారుకు ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల వరకు మనం చల్లుకొని, ఆ తర్వాత ఒక వారం తర్వాత దాన్ని దున్ని చదును చేసుకొని ఏమైనా వ్యర్థ పదార్థాలు ఏమైనా ఉంటే ఆ నేల నుండి మొత్తం ఏరివేసి దాన్ని సిద్ధపరచుకోవాలి. తర్వాత విత్తనములు నాటేటువంటి విధానం. మనము పశుగ్రాస విత్తనములను మూడు విధ విధాలుగా నాటవచ్చు. లైన్లలో నాటుట, ట్రాక్టర్ను ఉపయోగించి చదును చేసినటువంటి నేలలో పశుగ్రాస విత్తనములను బోదల పక్కన వరుసలో నాటటము, దాన్ని లైన్లో నాటుట అంటారు. రెండవది బ్రాడ్కాస్టింగ్. విత్తనములను వెదజ చేతులతో వెదజల్లేటువంటి పద్ధతిని బ్రాడ్కాస్టింగ్ అంటారు. దీనిలో విత్తనములను చేతులతో వెదజల్లిన తర్వాత చెక్క దొంగను తీసుకొని అంతా కూడా చదునుగా చేసినట్లయితే ఆ విత్తనములు మట్టితో చక్కగా కప్పివేయబడి అవి ఎక్కువగా మొలకెత్తడానికి అవకాశం ఉంటాయి. మూడవదిగా ట్రాన్స్ప్లాంటేషన్. కాండాల యొక్క కణుపులను లేదంటే వేర్లను నాట నాటడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. దాన్ని ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. దీనిలో మనం మొదటగా నేలను పాదులుగా సిద్ధపరచుకొని తర్వాత కాండాలను మనము సిద్ధపరచుకొని రెండు కణుపులు ఉండేలాగా కాండాలను మనము కత్తిరించుకొని వాటిని బోదలకు పక్కన ఏటవాలుగా నాటాలి. ఒక కణుపు నాటినప్పుడు ఒక కణుపు భూమిలోనికి, ఒక కణుపు పైకి ఉండేటట్లు మనము నాటుకోవాలి.
ఒక కాండమునకు మరి ఒక కాండమునకు మధ్య దూరము పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్లు, ఒక బోదెకు మరి ఒక బోదెకు మధ్య దూరము ముప్పై సెంటీమీటర్లు ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత విత్తనాలు మనకు ఎంత మొత్తంలో కావాలి మనం నాటుకోవటానికి? ఏకవార్షిక ధాన్యపు జాతి పశుగ్రాసాల యొక్క విత్తనాలు పదిహేను నుంచి ఇరవై కేజీలు మనకి జొన్న కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, సజ్జలు కావచ్చు, పదిహేను నుంచి ఇరవై కేజీలు మనకు అవసరమవుతాయి. అలాగే ధాన్యపు గింజ జాతి పశుగ్రాస విత్తనాలు అయితే మనకు పది కేజీలు అవసరమవుతాయి. అలాగే బహువార్షిక కణుపుల గడ్డి యొక్క విత్తన కణుపులు అయితే మనకి పదివేల నుంచి పదిహేను వేల కణుపులు ఒక ఎకరానికి అవసరమవుతాయి. ఎరువులు వాడకం: విత్తనం నాటడానికి పదిహేను రోజుల ముందు మనము పశువుల యొక్క ఎరువును హెక్టారుకు పది ఇరవై ఐదు నుండి ముప్పై టన్నులు బాగా చల్లి మనము నేలలో కలిసిపోయేటట్లు దున్నాలి. తర్వాత విత్తే సమయంలో ఒక హెక్టారుకు ముప్పై కేజీల నత్రజని, ఎనభై కేజీల సూపర్ ఫాస్ఫేట్, అలాగే అరవై కేజీల ఫాస్ఫేట్ను పొటాషియంను మనము వాడవచ్చు. పశుగ్రాసాలు వేసిన పశుగ్రాసాలు వేసిన ఎరువును బాగా పీల్చుకొని ఎదగాలంటే మనము ఇరవై కేజీల యూరియాను వెయ్యి లీటర్ల నీటిలో కలిపి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనము పిచికారీ చేయాలి. తర్వాత నీటి తళ్ళు, వేసవిలో కనుక విత్తనములు మనము వేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, మార్చి నుంచి మే నెలలో వేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నీటి తళ్లను మనం పెట్టాలి. అదే వర్షాకాలం తర్వాత మనం కనుక పంట వేసినట్లయితే ప్రతి ఇరవై ఐదు రోజులకు ఒకసారి నీటి తడుపు పెట్టాలి. తర్వాత కలుపు తీయుట, మనము కలుపు మనుషుల ద్వారా తీయవచ్చు, లేకపోతే కలుపు నివారణ మందులను మనము ఉపయోగించి కలుపును మనము నివారించవచ్చు. కలుపు నివారణ మందులు గ్రామాక్సోన్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిలో కలిపి, లేకపోతే టూ పాయింట్ ఫోర్ డి గుళికలను రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కానీ కలిపి ఎకరాకు ఐదు నుంచి నాలుగు నుంచి ఐదు లీటర్లు నాలుగు నుంచి ఐదు వారాల్లో పిచికారీ చేయాలి. అలాగే కోత కోయటం, జొన్న రకాలు పశుగ్రాసాలను మనము ధాన్యపు జాతి జొన్న రక పశుగ్రాసాలను మనము పూత దశలో ఉన్నప్పుడు మొదటి కోత కొయ్యాలి. అంటే అరవై నుంచి డెబ్బై రోజుల లోపు. అలా కాకుండా మనము నలభై నుంచి నలభై ఐదు రోజుల లోపు కనుక మొదటి కోతను కోసినట్లయితే ఆ కోసినటువంటి ఆ పశుగ్రాసంలో హైడ్రోజన్ సైనైడ్ అనేటువంటి విష పదార్థం ఉండటం వలన అవి మేసినటువంటి పశువులు చనిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో కనుక మనము పశుగ్రాసం కోసి మేపే విధమైతే డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో ఆ పశుగ్రా ఆ పశుగ్రాసము యొక్క ఆ విత్తనాల్లో మాంసకృతులు చేరిపోయి తర్వాత పశుగ్రాసం యొక్క ఆకులు కానీ కాండాలు కానీ వాటిలో కూడా పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వలన పశువులు ఇష్టంగా తినవు. అలాగే దిగుబడి కనుక మనం చూసుకుంటే ధాన్యపు జాతి ఏకవా ఏకవార్షికాలైనటువంటి జొన్న, మొక్కజొన్న, సజ్జలు ఒక హెక్టారుకు నలభై నుంచి నలభై ఐదు మెట్రిక్ టన్నులు మనకు దిగుబడిని ఇస్తాయి. అలాగే బహువార్షిక ధాన్యపు జాతి పశుగ్రాసాలు కనుక మనం చూసుకుంటే హైబ్రిడ్ నేపియర్ అయితే నూట యాభై నుంచి రెండు వందల మెట్రిక్ టన్నులు, అలాగే కోఫోర్ అయితే రెండు వందల మెట్రిక్ టన్నులు, అలాగే సూపర్ నేపియర్ అయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు, పారాగడ్డి అయితే డెబ్బై ఐదు నుంచి నూట ఇరవై మెట్రిక్ టన్నులు దిగుబడి మనకు ఇస్తాయి. అలాగే ధాన్యపు జా గింజ ధాన్యపు జాతి కాకుండా పప్పు జాతి పశుగ్రాసాలు కనుక మనం చూసుకుంటే పప్పు జాతి పశుగ్రాసాలు దిగుబడి మనకు ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు ఒక హెక్టార్కు మనకు దిగుబడిని ఇస్తాయి. అలాగే ధాన్యపు జాతి ఏకవార్షికాలైనటువంటి హైబ్రిడ్ జొన్న, మొక్కజొన్న, అలాగే సజ్జలు వీటిని మనం సాగు చేసే విధానం చూసుకుంటే మనము వర్షాకా వర్షం మీద ఆధారపడి కనుక సాగు చేస్తున్నట్టయితే జూలై జూన్ నెలల్లో అలాగే ఆగస్ట్ నెల వరకు, అలాగే నీటి మీద అయితే మన మనకి నీటి ఫెసిలిటీ కనుక మనకుంటే మనము జనవరి నుంచి అలాగే డిసెంబర్ వరకు ఎప్పుడైనా కానీ మనము సాగు చేసుకోవచ్చు. మొదట దీనిలో మనం నేలను సిద్ధపరచుకొని మనం పశువుల ఎరువు పశువుల ఎరువును చల్లి ఆ తర్వాత మనము విత్తనాలు నాటేటువంటి పద్ధతిలో పద్ధతిలో విత్తనములు మనము నాటి తర్వాత మనము ఎరువులను వాడుకోవాలి. ముప్పై కిలోల పొటాషు, ఎనభై కిలోల నత్రజనిని మనము ఒక హెక్టారుకు వాడుకోవాలి. తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి మనం క్రమముగా నీటి తడుపు పెట్టాలి. తర్వాత మనం మొదటి కోత అనేది అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల సమయంలో కోత కోసుకోవాలి. అలా మనము ఆ తర్వాత ప్రతి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు ఒకసారి, లేకపోతే నలభై నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి మనము ఆ తర్వాత కోతలు కోసుకుంటే మనకు సంవత్సరానికి నలభై నుంచి నలభై ఐదు టన్నుల దిగుబడి అనేది, పశుగ్రాస దిగుబడి అనేది వస్తుంది. అలాగే పప్పు జాతి ఏకవార్షిక పశుగ్రాసాలైనటువంటి జనుము, అలసంద, పిల్లి పెసర ఇవి కూడా అదేవిధంగా మనం చే అదేవిధంగా మనము చేసుకుంటే ఈ సంవత్సరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల దిగుబడిని మనకిస్తాయి. అలాగే పశుగ్రాసపు చెట్లు పశుగ్రాసపు చెట్లు అయినటువంటి సుబాబులు, అవిస, అలాగే గ్లైసిరీడియా, వీటిని మనము వీటిలో పోషక పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని మనము సుబాబులు అయితే ఇసుక ప్రాంతంలో కానీ మెట్ట ప్రాంతంలో కానీ ఇవి పెంచుకోవచ్చు. అలాగే మెట్ట ప్రాంతాల్లో అవిసెను కూడా మనం పెంచుకోవచ్చు. వీటిలో అధిక పోషక విలువలు ఉంటాయి. వీటిని మనము అవిసెను అయితే మనము ఇతర పంటలతో కలిపి ఆ పంటల మధ్యలో ఆ బో ఒక బోధకి మరి ఒక బోధకి మధ్యలో అంతర పంటగా కూడా మనం వాడుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇలా వీటిలో మాంస ఆ మాంసకృతులు కానీ లేకపోతే పోషక విలువలు కానీ అధిక అధికముగా ఉండి ఇవి సంవత్సరానికి పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడిని మనకు ఇస్తాయి. అలాగే బహువార్షిక పశుగ్రాసాలైనటువంటి నేపియర్ గడ్డి కానీ, లేకపోతే పేరాగడ్డి కానీ, లేకపోతే మనకు సూపర్ నేపియర్ కానీ ఈ గడ్డలను కూడా మనము సాగు చేసుకోవచ్చు. వాటిలో మనం పేరాగడ్డిని చూసుకుంటే ఇది ఎక్కువగా నీరు నిల్వ ఉండేటువంటి ప్రాంతాల్లో ఇది పెరుగుతూ ఉంటుంది. మనము నేలను సిద్ధం చేసుకొని మనం కావలసినటువంటి కణుపులను మనము తెచ్చుకొని సుమారు ఒక ఎకరాకు వచ్చి మనకి ఇవి పది నుంచి పదిహేను వేల కణుపులు మనకు అవసరమవుతాయి. అవి తెచ్చుకొని మనం నాటి ఒక అరవై కిలోల పొటాషు, అరవై కిలోల నత్రజని మనము ఎకరానికి వా మనం వేసుకొని పెంచుకున్నట్లయితే మనకి నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో పెరుగుతాయి. మొదటి కోత డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల్లో మనం మొదటి కోతను కోయాలి. ఆ తర్వాత ప్రతి నలభై ఐదు నుంచి యాభై రోజులకు ఒకసారి మనము మరలా మరలా కోతలు కోసుకోవచ్చు. అలా సంవత్సరానికి ఆరు నుంచి తొమ్మిది కోతలు మనకి పేరాగడ్డ అనేది కోతకు వస్తుంది. ఇది ఒక హెక్టారుకు వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీల దిగుబడి అనేది మనకు వస్తుంది. అలాగే ఈ దినాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నటువంటి పశుగ్రాసం సూపర్ నేపియరు. ఇది చౌడు భూముల్లో కాకుండా మిగతా అన్ని భూముల్లో కూడా ఈ పశుగ్రాసాన్ని మనం సాగు చేసుకోవచ్చు. ఈ పశుగ్రాసం మనకి శీతాకాలంలో కావచ్చు, వర్షాకాలంలో కావచ్చు, వేసవి కాలంలో కావచ్చు, అన్ని కాలాల్లోనూ సాగుకు అనుకూలంగా ఉంటుంది. రైతులు దుక్కులు దున్ని ఆ ఎకరానికి సుమారు పది టన్నుల పశువుల ఎరువులను వేసి కలియదున్నాలి. ఆ తరువాత ఇరవై ఐదు కేజీల యూరియా, ఇరవై ఐదు కేజీల డీసీపీ, ఇరవై ఐదు కేజీల పొటాష్ను ఎరువును వేయాలి. తరువాత సిద్ధపరిచినటువంటి బోదల్లో వాటికి పక్కగా పదివేల నుంచి పన్నెండు వేల వరకు కాండపు కణుపులను, ఒక కణుపు నేలలోనికి ఒక కణుపు పైకి ఉండేటట్లు నాటాలి. తర్వాత నాటిన మూడవ రోజు నుండి మనం నీటి తడుపు పెట్టాలి. ఆ తర్వాత మనం ముప్పై రోజులకు ఒక ఎకరానికి ఆ ఇరవై కిలోల యూరియా, తర్వాత పదిహేను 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 అది కూడా ఆ ఫెర్టిలైజర్ కూడా మనము యాభై కిలోలు మొక్కల మొదట్లో వేయాలి. వేసిన తర్వాత మొదటి కోత డెబ్బై రోజులకు కొయ్యాలి. తదుపరి కోతలు మనము ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులకు ఒకసారి, అలా సంవత్సరానికి ఏడు నుంచి ఎనిమిది కోతలు మనం కోసుకోవచ్చు. ఈ పశుగ్రాసము దిగుబడి ఒక హెక్టారుకు వచ్చి ఎకరానికి వచ్చి నూట యాభై నుంచి రెండు వందల టన్నులు వస్తుంది. ఒక హెక్టారుకు వచ్చి మూడు వందల నుంచి మూడు వందల యాభై టన్నులు ఈ పశుగ్రాసం అనేది మనకి దిగుబడి వస్తుంది. ఈ పశుగ్రాసం వలన మనకు లాభ బహువార్షిక పశుగ్రాసాల వలన లాభాలు, వీటిలో పిండి పదార్థాలు కానీ పోషక విలువలు ఎక్కువగా ఉండటం వలన పశువులు వీటిని ఇష్టంగా తింటాయి. తర్వాత వాటి పాల దిగుబడి పెరుగుతుంది, తర్వాత పాల శాతం పెరుగుతుంది. తర్వాత మనకి పోషణ ఖర్చు కూడా పశువులకు మనము ఈ దినముల్లో మనం చూస్తే పశువుల్లో వాటి నిర్వహణ ఖర్చులో ఎక్కువ ఖర్చు, రెండు బై మూడవ ఖర్చు, రెండు మూడొంతుల్లో రెండంతల ఖర్చు పోషణకే అవుతుంది. కాబట్టి మనకు ఆ పోషణ ఖర్చు తగ్గాలంటే మనకి పశుగ్రాసం, పచ్చ పశుగ్రా పశుగ్రాసం అనేది మనము సరైనటువంటి పద్ధతిలో మనం సాగు చేసుకుంటే మనము ఎక్కువ దాణా కానీ లేకపోతే ఎండుగడ్డి కానీ లేదంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి దానాన్ని కానీ వాటి వాడకాన్ని తగ్గించవచ్చు. దానివలన రైతులకు పెట్టేటువంటి పెట్టుబడి ఖర్చు కూడా తగ్గి వారికి ఆదాయం అనేది వారు అనుకున్న రీతిగా వారి పశువుల్ని పెంచుకునే దానికి నష్టం లేకుండా అనుకున్న రీతిగా లాభం అనేది రావటం జరుగుతుంది. కాబట్టి పశువులను మేపుకునేటువంటి రైతు సోదరులందరూ కూడా ఈ చెప్పినటువంటి పశుగ్రాస సాగు విధానము, తర్వాత పశుగ్రాసాలను పెంచేటువంటి పద్ధతులు ఏకవార్షికాలు కానీ బహువార్షికాలు కానీ లేకపోతే అలాగే పప్పు జాతి ఏకవార్షికాలు కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి పరిసరాలను బట్టి మనము పశుగ్రాస చెట్లను కానీ నాటుకొని ఆ విధంగా పశుగ్రాసాన్ని మనం పెంచుకొని పశువులకు ఉపయోగించుకున్నట్లయితే మనము మంచి లాభాలను మనము చూడగలము. కాబట్టి రైతు సోదరులందరూ రైతు సోదరులందరూ రైతులందరూ కూడా చెప్పినటువంటి వీటిని బట్టి అనుసరించి చేసుకున్నట్లయితే వారు పాడి పాడిని నిర్వహించుకునేటువంటి విధంలో వారు లాభాలు పొందుకుంటారు. ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, అలాగే పశుసంవర్ధక శాఖ అధికారులకు కూడా అందరికీ, అలాగే వీక్షించినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు.